యూదా పూచిపడ్డాడు. యూదా యూదా ఏం పూచిపడ్డాడంటే, తండ్రి నీ కుమారుడైన బెన్యామీనును తెచ్చే బాధ్యత నాది అని చెప్పాడు. అప్పుడు తన తండ్రి యాకోబును పంపించాడు. బెన్యామీనును యాకోబు యాకోబు తన తన కొడుకైనటువంటి బెన్యామీనును యూదాయు తన సహోదరులతో యోసేపు దగ్గరికి పంపించాడు. అయితే యోసేపు ప్రేమైన దేవుని బిడ్డలారా, బెన్యామీనును చూసినప్పుడు ప్రేమ పొంగుకొని వచ్చింది. చాలా పొంగుకొని వచ్చి ఆ అధ్యాయంలో మొదటి భాగంలో మీరు చూస్తారు, లోపలికి వచ్చి లోపలికి వెళ్ళి అన్కంట్రోలబుల్గా ఆపుకోలేని విధంగా ఏడ్చేశాడు. అయా, నా సహోదరుడు నేను చూశాను ఇన్ని రోజుల తర్వాత, నా సహోదరుడు బెన్యామీన్, నా సహోదరుడు బెన్యామీన్ అని. కాబట్టి యోసేపుకు తలంపు కలిగింది, ఈ బెన్యామీను నా దగ్గరే ఉండిపోతే బాగుంటుంది అని ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. వారందరూ గింజల కొరకు వచ్చారు కదా, ఆ ధాన్యమంతా వేసి బెన్యామీను యొక్క గోతములో, బెన్యామీను యొక్క ప్యాకెట్లో ఒక వెండి, విలువైన వెండి వస్తువును దాచిపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికి తెలియదు అది, వీరికి కూడా తెలీదు. తెలియకుండా యోసేపు దాచిపెట్టాడు. కారణం ఏంటంటే బెన్యామీనును తన దగ్గర ఉంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో. వారందరూ కూడా ప్రయాణమై వెళ్ళిపోయినప్పుడు యోసేపు తన పరివారాన్ని పంపించాడు. ఇది మనకు అర్థమవుతేనే నేను చెప్పే పాయింట్ మనకు అర్థమవుతుంది ప్రేమైన దేవుని బిడ్డలారా. చాలా దూరం వెళ్ళిన తర్వాత యోసేపు తన సేవకులను పంపించి, మీరు మీకు మేలు చేసినటువంటి వాని దగ్గరే దొంగిలిస్తారా, ఎలా చేస్తారా పని అంటే, యూదా వారందరూ కూడా అన్నారు, లేదు లేదు లేదు, మేము ఎలా చేస్తాం, అసలు మేము చెయ్యనే లేదు. ఒకవేళ మీకు మా దగ్గర ఎవరి గోతంలో ఆ యొక్క వస్తువు దొరికితే వారు మీకు దాసులైపోతారు అని చెప్పేశారు. అది కాస్త బెన్యామీను గోతంలో దొరికిపోయింది. వారందరూ కూడా మరలా యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు అన్నాడు, ఏంటంటే ఏంటి, నేను మీకు సహాయం చేస్తే మీరు నా వెండి వస్తువునే తీసుకెళ్ళిపోతారా? మీరే చెప్పారు కదా ఎవరి గోతములో ఈ వస్తువు దొరికితే వారు నాకు దాసులైపోతారని. ఇప్పుడు బెన్యామీను గోతములోనే, బెన్యామీను యొక్క సంచిలోనే ఇది దొరికింది, కాబట్టి బెన్యామీనును నా దగ్గర దాసునిగా పెట్టేసి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పేసరికి యూదా గుండె పగిలిపోయింది. కారణం ఏంటి? యూదా ఇప్పుడు ఎవరికి మాట ఇచ్చాడు? తన తండ్రికి మాట ఇచ్చాడు. ఏమని మాట ఇచ్చాడు? అయ్యా, నీ కొడుకును నేను తెస్తాను, నేను పూచి పడుతున్నాను, నేను తెస్తానని చెప్పాడు. ఇక్కడేమో యోసేపు బెన్యామీన్ ఇక్కడ పెట్టేసేయండి, ఇక మీరు వెళ్ళిపోండి అని అంటుంటే, అక్కడ యూదా చెప్తున్నటువంటి మాటలే ఈరోజు నేను మీ అందరికీ కూడా నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను. యూదా గుండె చెదిరిన వాడే చక్కటి మాటలు మాట్లాడుతున్నాడు. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి త్యాగపూర్వకమైన మాటలు మాట్లాడుతున్నాడు. ముప్పై రెండో వచనం నుంచి, లేక ముప్పై నుంచి చదువుదాం మనకు అర్థం అవటానికి.
కావున తమ దాసుడన తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని ఎడల అతని ప్రాణము ఇతని ప్రాణముతో పెనవేసుకొని ఉన్నది గనుక ఈ చిన్నవాడు మా యొద్ద లేకపోవుట అతడు చూడగానే చనిపోవును. అట్లు తమ దాసులమైన మేము నెరసిన వెంట్రుకలు గల తమ దాసుడనైన నేను ఈ చిన్నవానిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతన్ని తీసుకొని రాని ఎడ రాని ఎడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పి తిని. కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా
ఈ మాట వినండి. కాబట్టి తమ దాసుడునైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా ఏలిన వారికి దాసునిగా ఉండనిచ్చి ఈ చిన్నవాణ్ణి తన సహోదరులతో వెళ్ళనిమ్ము.
ఏలిన వారికి ఉండని.
యూదా చేంజ్ అయిపోయాడు ఇప్పుడు. ఇంతకు ముందు లాగా లేడు. ఇంతకుముందు యోసేపును మరి ఇష్మాయేలుకు అమ్మిన కాలంలో ఉన్నటువంటి ఆలోచనలు ఇప్పుడు యూదాకు లేవు, మారిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏమని చెప్తూ ఉన్నాడు? అయ్యా, ఈ సహోదరుని, నా సహోదరుడైన బెన్యామీనుని నీవు పంపించేసేయ్. బెన్యామీనుకు ప్రతిగా నేను నీ దగ్గర దాసునిగా ఉంటాను. నా జీవితం అంతా నీకు సమర్పించేస్తాను. నా జీవితం అంతా నీకు సేవకుడిగా, నీకు బానిసగా ఉంటాను. కానీ నేను ఒక మాట ఇచ్చాను నా తండ్రికి, ఆ మాట నేను నెరవేర్చుకోవాలి. ఆ మాట కొరకు బెన్యామీనుని పంపించండి, మీరు నన్ను మాత్రం మీరు పెట్టుకోండి అని చెప్పాడు. ఈరోజు క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి నా మాటలు శ్రద్ధగా వినండి.
దేవుని వాక్యంలో ఒక బలమైన మాట ఉన్నది, నీతిమంతుడు నష్టము కలిగినను మాట తప్పడు. దయచేసి అందరూ నా వెనుక చెప్పండి, నీతిమంతుడు నష్టము కలిగినను మాట తప్పడు. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, యూదా నుంచి మనం నేర్చుకోవాల్సిందే, ఆయన తన జీవితం అంతా కూడా త్యాగం చేయటానికి, తన ప్రాణాన్నే త్యాగం చేయటానికి తను సిద్ధపడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే తను ఇచ్చినటువంటి మాట కొరకు, ఇచ్చినటువంటి మాట కొరకు. ఈరోజు క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దీని గురించే సుదీర్ఘంగా మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక క్రైస్తవ విశ్వాసిగా క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, దేవుడు వాగ్దానము చేసేవాడు, వాగ్దానము చేసిన వాడు వాగ్దానాన్ని నెరవేర్చేవాడు. అంతే కదండి. సరళమైన భాషలో చెప్పాలి అని అంటే, దేవుడు మాట ఇచ్చేవాడు, ఇచ్చిన మాటను నెరవేర్చేవాడు, ఇచ్చిన మాట తప్పేవాడు కాదు. కానీ అనేక సార్లు మన క్రైస్తవ సమాజంలో, మన విశ్వాస జీవితంలో మనం చూసినప్పుడు, మనం ఇచ్చే మాటకు విలువ లేకుండా, ఆ మాటను మనం పట్టించుకోకుండా, ఆ మాట మనకు కొద్దిగా కష్టాన్ని కలిగించేదైతే, ఆ మాట నెరవేర్చటం మనకు కొద్దిగా ఇబ్బంది కలిగించేదైతే, ఆ మాట నెరవేర్చటం ద్వారా మనం కొద్దిగా అసౌకర్యానికి గురి అవుతామని అనిపిస్తే, ఆ మాటను కూడా పట్టించుకోని విధముగా కొన్నిసార్లు మన స్వభావం ఉంటూ ఉన్నదని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మాట ఇవ్వటము, ఇచ్చిన మాట నెరవేరటం నెరవేర్చటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ఒక మాట ఆలోచన చేయండి. నేను ఈ మాట ఇప్పుడే చెప్పాను, వాగ్దానము చేసే దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. మన అందరికీ ఉన్నటువంటి విశ్వాసం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువును మన స్వంత రక్షకునిగా అంగీకరిస్తే ఆయన నిత్య జీవాన్ని మనకిస్తాడు, పరలోకాన్ని మనకిస్తాడని ఆలోచన చేద్దాం. ఆ నమ్మకం మీదనే మనం ఆరాధన చేస్తూ ఉన్నాం, ఆ నమ్మకం మీదనే యేసుక్రీస్తుని వెంబడిస్తున్నాం, ఆ నమ్మకం మీదనే ఆయనే మన ప్రభువు అని మనం ఉంటూ ఉన్నాం. ఆలోచన చేయండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట తప్పనిసరిగా నెరవేర్చే దేవుడనే నమ్మకం మనకుంది కాబట్టి మనం ముందుకు వెళ్తున్నాం. ఒకసారి జస్ట్ కొద్దిగా కొద్దిగా మార్చి ఆలోచన చేద్దాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా మనం మరణించిన మనం మరణించడం తొందరగా అయితే అది, లేకపోతే దేవుని రాకడ వస్తే అది. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ముందు మనం నిలవబడ్డాం. యేసుక్రీస్తు ముందు నిలవబడి, యేసయ్యా నీ దగ్గరకు వచ్చేసాను యేసయ్యా, ఇదిగో ఇక నీవు నేను పరలోకంలో ఉండబోతున్నాం అని మనం అన్నాం, సంతోషంగా చెప్తూ ఉన్నాం. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు ప్రేమైన దేవుని బిడ్డలారా ఆలోచించేయండి, ఈ విధంగా మాట్లాడారు అనుకుందాం. ఎవరు నువ్వు? నేనెప్పుడు మాట ఇచ్చాను? పరలోకంలోకి తీసుకెళ్తా అన్నానా? లేదే, నేను ఎప్పుడు మాట ఇవ్వలేదే, వెళ్ళిపో వెళ్ళిపో నరకానికి వెళ్ళిపో అని అన్నాడే అనుకుందాం.
మన యొక్క విశ్వాసానికి ఇక విలువ ఏముంది? మన యొక్క విశ్వాసానికి అర్థమే లేదు. కానీ అది జరగని పని అని మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు మాట ఇచ్చేవాడు, మాట నెరవేర్చేవాడు. కానీ ఎందుకు ఈ ఉదాహరణ చెప్తూ ఉన్నానంటే, ఇచ్చిన మాట మీద ఎప్పుడైతే మనము నమ్మకము పెట్టి ఎప్పుడైతే ఆ మాట నెరవేరకపోవటం అనుభవిస్తామో గుండె బద్దలవుతుంది. నా మాట ఎంతమందికి అర్థమవుతుందండి? ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితునికి బైక్ ఉంది, మరొక స్నేహితునికి లేదు. ఇద్దరు ఒకే దారిలోనే కాలేజీకి వెళ్ళాలి. కాబట్టి బైక్ లేని సహోదరుడు బైక్ ఉన్న యొక్క ఫ్రెండ్తో అన్నాడు, అరే అరే నువ్వు కూడా ఇదే దారిలోనే కదా, నువ్వు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు నన్ను కూడా పికప్ చేసుకుంటావా అని అడిగాడు. సరేరా, నువ్వు రెడీగా ఉండు, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నేను వస్తాను మీ ఇంటి దగ్గరికి, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం, నైన్ ఓ క్లాక్ మన కాలేజ్ అని ఇద్దరు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈ ఫ్రెండ్ ఏమో బైక్ లేని ఫ్రెండ్ ఏమో ఎనిమిదిన్నర నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు. వస్తాడు వస్తాడు, నా ఫ్రెండ్ ఎక్కించుకుంటాడు, ఇద్దరం కలిసి హాయిగా వెళ్తాం. ఎనిమిది నలభై ఐదు అయింది, రాలేదు. ఎనిమిది యాభై అయింది, రాలేదు. ఎనిమిది యాభై ఐదు అయింది, రాలేదు. ఇక ఆలస్యం అవుతుందని ఆటో తీసుకొని కాలేజీకి వెళ్ళిపోయాడు. కాలేజ్లో బైక్ ఫ్రెండ్ కలిస్తేనే వెళ్ళి అడిగాడు, అరే నువ్వు నన్ను వచ్చి పికప్ చేసుకుంటా అన్నావు కదంటే, అబ్బా మర్చిపోయాను కదరా తొందరలో అన్నాడు. పోనీలేరా, రేపైనా వస్తావా? రేపు ఖచ్చితంగా వస్తాను అని మరలా మాట ఇచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వెయిట్ చేశాడు. మరలా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి రాలేదు, ఎయిట్ ఫిఫ్టీకి రాలేదు, ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి రాలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరలా ఆటో తీసుకుని వెళ్ళాడు. కాలేజీలో కలిసిన తన ఫ్రెండ్ అడిగి, అరే ఈరోజు వస్తాన్నావు కదరా, ఎందుకు రాలేదురా? అరే అర్జెంట్ పని పడిందిరా, నేను వెళ్ళిపోయాను రా, అందుకని రాలేకపోయాను. అరే కనీసం చెప్పొచ్చు కదరా, చెప్పంటే టైం కూడా లేదురా, అందుకని వెళ్ళిపోయాను. మూడో రోజు కూడా అలాగే జరిగింది. మూడో రోజు కూడా ఒక అందమైనటువంటి కారణం చెప్పాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో మన మాట నాతో మాట్లాడండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, నాలుగో రోజు నుంచి ఐదో రోజు నుంచి ఎంతమంది మీలో నమ్ముతూ ఉన్నారు ఈ ఈ యొక్క ఫ్రెండ్, బైక్ లేని ఫ్రెండ్ బైక్ ఉన్నటువంటి ఫ్రెండ్ వస్తాడని నిజముగా ఎదురు చూస్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మడు ప్రేమైన దేవుని బిడ్డలారా. కారణం ఏంటంటే he has lost his trust in him. తను మాట ఇచ్చి ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తి కాదు అనేసి ఆ నమ్మకం డెవలప్ అవ్వలా. ఇక ఎప్పుడైతే ఆ నమ్మకం డెవలప్ అవ్వలేదో ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఎంతైనా మాట్లాడండి, ఆ యొక్క డౌట్ అనేది, ఆ యొక్క అనుమానం అనేది ఎప్పటికీ నిలిచిపోతుంది. నా మాట అర్థమవుతుందండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సమాజంలో ఈరోజు దయచేసి నా మాటను మీ యొక్క హృదయాల్లోకి తీసుకురండి. దేవుడు మన అందరికీ కూడా ఇచ్చిన సామర్థ్యం అనండి, ఇచ్చినటువంటి ఒక అవకాశం అనండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మాట ఇచ్చి మాట మీద నిలవబడ్డానికి ఆయన శక్తినిచ్చే ప్రభువు కాబట్టి మనం ఆ విధంగా ఉండటానికి తీర్మానం.
ఆ విధంగా ఉండటానికి, జీవించడానికి మన జీవన శైలిని మనం మార్చుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రశ్న అడగనివ్వండి. నేను చెప్పినటువంటి ఈ ఉదాహరణలోనే ప్రేమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా బైక్ ఉన్న ఫ్రెండ్ లాగా నువ్వు మాట ఇచ్చి నీవు ఇచ్చిన మాటకే విలువ లేకుండా నీ మాటనే తప్పుతూ నీ స్నేహితుల మధ్యలో, నీ ఫ్రెండ్స్ మధ్యలో, కొలీగ్స్ మధ్యలో, బంధువుల మధ్యలో వారేమైనా కూడా నీవంటే కూడా ఆ ఏమండి మాట ఇస్తాడు కానీ మాట నెరవేర్చడండి, మామూలు అంటే చెప్తూ ఉంటాడు, వస్తే వస్తాడు, రాకుంటే రాడు, మన అరేంజ్మెంట్ మనం చేసుకోవాలి అనేటట్టుగా నీ మీద పేరు పడిందా? నీ గురించి వారు అనుకుంటూ ఉన్నారా? ఈరోజు ఆలోచన చేద్దాం ప్రేమైన దేవుని బిడ్డలారా, నీవు మాటకు కట్టుబడే వ్యక్తివేనా? నీవు మాట ఇచ్చి నెరవేర్చే స్వభావం కలిగిన వ్యక్తివేనా? కారణం ఏంటి? ఎందుకు ఆ మాట చెప్తూ ఉన్నాను? ఇది దైవ స్వభావము. It's a divine attribute. A divine attribute. This divine attribute is that God promises and He fulfills His promises. ఆయన వాగ్దానము చేసేవాడు, వాగ్దానాన్ని నెరవేర్చేవాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజులో అనేక సార్లు రాజకీయ నాయకుల గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. వారు అనేక రీతులుగా వాగ్దానాలు చేస్తారు. అనేక రీతులుగా వాగ్దానాలు చేసినప్పుడు దయచేసి నా మాట ఆలకించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు చేతులు ఎత్తమన్నాను, కానీ మనలో నిజంగా వారు చెప్పే మాటలు ఎంతమంది నమ్ముతున్నాం? మంచి స్పీచ్ ఇస్తారు, మంచి పథకాలు, లేకపోతే మంచి అవి అంటారు, ఇవి అంటారు, ఇది ఫ్రీ అంటారు, అది ఫ్రీ అంటారు. దాదాపుగా నాకు తెలిసి నా మట్టుకైతే నేనైతే ప్రేమైన దేవుని బిడ్డలారా, చేస్తే చేస్తారు, చేస్తే మంచిదే, చేయకపోతే కూడా ఎట్లాగో నేను నమ్మలేదు కదా అనుకుంటాను. నేనైతే అట్లే అనుకుంటాను, చేస్తే మంచిదే, చేయకపోతే ఎలాగో నమ్మలేదు కదా కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. Because the trust factor, ఆ నమ్మకం అనేటువంటిది నువ్వు మాట ఇచ్చి నెరవేర్చినప్పుడే వస్తుంది. నువ్వు ఎంత త్యాగానికి. నాకు యూద భక్తుడు ఈరోజు ఈ మాట మాట్లాడుతుంటే నా హృదయం చలించిపోయింది. He could have painted a different picture. He could have told a lie. తను అబద్ధం చెప్పిండొచ్చు, తనకు అనుకూలమైన విధంగా మార్చుకుని ఉండొచ్చు, ఎట్లయినా చేసి ఉండొచ్చు. కానీ యోసేపుతో చెప్పేది ఏంటంటే, అయ్యా నేను పూచిపడ్డాను, నా ప్రాణాన్ని నేను మీకు ఇస్తాను, నా తమ్ముడిని మాత్రం మీరు పంపించేయండి, నేను మాట ఇచ్చాను, నేను మాట నెరవేర్చుకోవాలి. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరి, ఈరోజు నీ స్వభావం ఏంటి? దేన్ని కూడా దయచేసి నా మాటలు విని ఆలకించండి. కొంతమంది అంటారు, ప్రేమైన దేవుని బిడ్డలారా, మాట ఇచ్చిన తర్వాత అది నెరవేరకపోతే, అరే మీరు చెప్పారు కదండి అని అంటే, జోక్ చేశారు, నమ్మావా? అది కూడా ఎంత నమ్మింటారు వారు, ఎంత ఆశ పెట్టుకుని ఉంటారు నీ మీద, ఉన్నట్లుండి దాన్ని తీసి పారేస్తావు. ఆలోచించండి. అందుకని నేను అంటాను ప్రేమైన దేవుని బిడ్డలారా, మాట ఇస్తే నువ్వు ఆ మాట కట్టుబడ్డానికి ప్రయత్నం చేయాలి. కనీసం let your friend know that you are trying. కనీసం ఆ టైంలో, అరే నాకు లేట్ అవుతుందిరా, నేను రాలేకపోతానేమో, నువ్వు వెళ్ళిపోరా. కనీసం you are fulfilling your promise. నీ వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చడానికి నువ్వు ప్రయాసపడుతున్నావు కనీసం. కానీ అనేక సార్లు ఇది మనలో జరగటం లేదు ప్రేమ దేవుని బిడ్డలారా. మనం కేవలం నేను మనుషులతోనే ఈ మాటలు చెప్పట్లేదు, అంటే మనుషులకు మీరు మనమిచ్చే మాటల గురించే చెప్పటం లేదు, కానీ మనలో ఎంతమంది దేవునికి ఒక మాట ఇస్తున్నాం కానీ ఆ మాట గురించి మనం పట్టించుకోవటంలా. దేవుడు ఇచ్చిన ప్రతి మాట నెరవేరాలని ఏ విధంగా కోరుకుంటున్నామో కొన్నిసార్లు మనం మాత్రం దేవునికి మాట ఇస్తున్నాం కానీ ఆ మాట నెరవేర్చడం లేదు. అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ప్రేరేపిస్తున్నాను, ఈ దైవ స్వభావం మనలో రావాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో కొంతమంది దేవుని సేవ కొరకు పిలువబడ్డారు. దేవుని సేవ కొరకు దేవుడు నిన్ను ప్రేరేపించాడు. ఒక సంవత్సరం క్రితం కావచ్చు, రెండు సంవత్సరాల క్రితం కావచ్చు, పది సంవత్సరాల క్రితం కావచ్చు, ఆరు నెలల క్రితం కావచ్చు, దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు, దేవా ఇదిగో ఈ విధంగా నీ సేవను చేస్తాను దేవా, ఈ విధంగా నీకు అందుబాటులో ఉంటాను దేవా, దేవా ఇదిగో ఈ విధంగా నీ కొరకు పని చేస్తానని వాగ్దానం చేసిన నీవు కొన్ని రోజుల తర్వాత నువ్వు చేసిన వాగ్దానం నువ్వు మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ఇచ్చిన మాట ఏదో భావోద్రేకంలో ఇచ్చానులే, దానికో బలము లేదులే, దానికో మరి ఆ మాట నిజం కాదులే అన్నట్లుగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. మంచిది కాదండి. చిన్నప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆటలు ఆడుకునే వాళ్ళం, మనందరం ఆడుకునే వాళ్ళమే. రాయలసీమలో మరి కొన్ని మాటలు ఉన్నాయి. మరి కొంతమంది తొండోళ్ళు ఉంటారు చూసారా, తొండోళ్ళు. ఆ మాట మీకు ఎరుకనేనా? తొండోళ్ళు అంటారు అనమాట. తొండోళ్ళు అంటే అవుట్ అంటే no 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 not out not out, ఇదిగో పక్షి వచ్చింది, అడ్డం వచ్చింది, నాకు అందుకని డిస్టర్బెన్స్ ఇది, not out not out అని అంటారు. అంటే ఒక మాట ఒక మాట నెరవే ఒక మాట చెప్పింటారు కానీ తొండి చేస్తారు. దాన్ని మళ్ళీ ఇంకో మాట కూడా వాడతారు, కంచూరు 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 అంటారు అనమాట కొంతమంది. That's childish. కానీ దేవుని బిడ్డలుగా ఈరోజు నేను చెప్పేటువంటి మాట ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇచ్చిన మాట నెరవేర్చడానికి నీకెంత కష్టమైనా సరే నువ్వు ముందుకు రావాలి. అది దైవ స్వభావం, అది దైవ స్వభావం. నువ్వు ఎప్పుడైతే అలా చేస్తావో ఆ సంతోషం ఇంత అంత కాదు ప్రేమైన దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, ఆలోచిద్దాం. మనలో అనేకులం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలయ నిర్మాణం కొరకు ఒక మాట ఇచ్చాం దేవునితో. దేవా ఇదిగో నేను ఈ సహాయం చేస్తాను, ఇదిగో దేవా నేను ఈ విధంగా నీ యొక్క ఆలయ నిర్మాణం కొరకు చేస్తానని మనం వాగ్దానం చేసుకున్నాం. ఎవరికో కాదు, నాతో ఎవరు చేయాల, దేవునితో మనసు మన మనసుతో మనం చేసుకున్నాం. మనలో చాలామంది నెరవేర్చారు, వారందరినీ నేను అభినందిస్తూ ఉన్నాను. కానీ మరి కొంతమంది కనీసం ఆ మాట ఇచ్చామని కూడా వారు జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నారు. కనీసం వారు నెరవేర్చడానికి కూడా సిద్ధపాటు లేకుండా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇచ్చిన మాట నెరవేర్చడం ద్వారా నీ మీద అపారమైన గౌరవం, నీ యొక్క వ్యక్తిత్వం పైన ఒక పటిష్టమైనటువంటి నమ్మకం ప్రజలకు ఏర్పడుతుంది. అది మనకు కావాలి. అలా ఉన్నప్పుడే నువ్వేదైనా చెబితే ఆ మాటకు విలువ ఉంటుంది.
నువ్వు పదే పదే మాట చెప్పి ఆ మాటకు నీ మాటకే విలువ లేకపోతే నీ మాటలకు ఏ మాటకు కూడా విలువ ఉండదు. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేరేపిస్తున్నాను. ఈ రెండు విషయాలతో ఈరోజు ముగించుకుందాం. ఒకటి, ప్రేమైన దేవుని బిడ్డలారా, రూతు గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. పాత జీవితానికి, పాపపు జీవితానికి స్వస్తి పలకాలంటే మనం త్యాగం చేయాలి. రెండవది, మనము యూదా వలె ఇచ్చిన మాట నెరవేర్చటానికి ఎంత కష్టమైనా ఎంత మూల్యమైనా సరే మనం వెనుకాడని వారిగా ఉండి దాన్ని నెరవేర్చడానికి ముందుకెళ్ళాలి. యేసుక్రీస్తు కూడా అదే చేశాడు. ఈరోజు మనందరూ రక్షించబడ్డాము అని అంటే దానికి కారణం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చాడు. ఆ మాట యొక్క ఖరీదు చాలా ఎక్కువ, తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. ఏ సమయంలో అయినా ఆయన మాట వెనక్కు తీసుకొని ఉండగలడు. ఎవరు అడిగిండేవారు కాదు, కానీ ఆయన స్వభావం కాదది. మాట ఇచ్చాడు, మాట నెరవేర్చాడు. ఈరోజు నీవు నేను అందరం మనం పరలోకానికి వెళ్తాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆలయంలో సంఘంలో సేవ చేస్తానని కొంతమంది వాగ్దానం చేశారు. ఎక్కడున్నారు మీరు? దేవుని కొరకు అందుబాటులో ఉంటానని మీరు చెప్పారు. ఎక్కడున్నారు మీరు? వర్షిప్ టీంలో కావచ్చు, వాలంటీర్స్గా కావచ్చు, రిసెప్షన్లో కావచ్చు, కేర్సెల్ లీడర్స్గా కావచ్చు, సంఘ కాపరులుగా కావచ్చు, మాట ఇచ్చారు. ఎక్కడున్నారు మీరు? మాట ఇవ్వలేదా? మన స్వభావం అదేనా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం, ప్రభుని అడుగుదాం, దేవా నాకు ఇదిగో మాట ఇచ్చి నెరవేర్చే స్వభావాన్ని దయచేయండి, ఆ సామర్థ్యాన్ని ఇవ్వండి. అది సులభమని నేను చెప్పటం లేదు, కానీ అసాధ్యం కూడా కాదనే నేను చెప్తూ ఉన్నాను. అసాధ్యం కాదు ప్రేమని దేవుని బిడ్డలారు. మనకు మనస్సు ఉంటే మార్గం తప్పనిసరిగా దేవుడు కలిగిస్తాడని ఈరోజు నేను మీ అందరితో కూడా మాట్లాడుతున్నాను. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం దేవుని సేవ విషయమైంది కావచ్చు, లేక మనుషులకు ఇచ్చేటువంటి మాట విషయం కావచ్చు, ఏదైనా సరే నువ్వు మాట ఇచ్చి మాట తప్పవద్దు. ఎవరితోనైనా సరే, అది చిన్నవారైనా పెద్దవారైనా, నీ మీద నీకే గౌరవం పెరగాలి అని అంటే మాట ఇచ్చి నువ్వు నెరవేర్చడానికే ప్రయత్నం చేయాలి. I really love what Judas said. Sir, I will be, I am willing to be your slave, but please send my brother because I have a given a word to my father. నా తండ్రికి నేను మాట ఇచ్చాను, నా యొక్క నా యొక్క ప్రాణాన్ని నేను మీకు పణంగా పెడుతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు కూడా ఈ విధంగా ఈ దైవ స్వభావం కలిగి ఉండాలని మనసారా నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.